హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో లేట్ అయిపోయింది కదా, కుదరట్లేదండి. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు ఇంతే అనుకుంటా. అయితే మొన్నటి వరకు చాలా బాగున్నాయండి ఫిషెస్. నా దిష్టి తగిలినట్టుంది. నేను మీతో చెప్తా ఉంటాను కదా, చక్కగా ఉన్నాయి చక్కగా ఉన్నాయి, చనిపోలేదు అసలు అని. ఏమైందో ఏమో, నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా రోజు ఒకటి చనిపోతుంది. దానిపైన ఉన్న స్కిన్ అనేది వైట్గా అయిపోయింది అనమాట. వైట్గా అయిపోయి పాలిపోయినట్టు మొత్తం మీద అయితే చనిపోతున్నాయండి. అయితే ఏంటి ఇంత సడన్గా చనిపోతున్నాయి, ఏమైనా వాటర్ ఏమన్నా చేంజ్ చేయాలేమో అని చెప్పేసి ఇంకా నేను వాటర్ అయితే చేంజ్ చేస్తున్నాను అనమాట. ఇవ్ ఇవన్నీ నేనే చేసుకోవాల్సిందే. ఇంకా మా వారు ఏమి హ్యాండ్ వేయరు. ఏదైనా ఎడిషనల్ టాస్క్ ఏది ఉన్నా కూడా ఇంకా నాకే వస్తుంది. ఆయన ఓన్లీ బయట సరుకులు మాత్రమే తీసుకొస్తారనమాట. సో నేను తిట్టుకుంటా ఉన్నాను, ఇవన్నీ నేనే చేసుకోవాలి నేనే చేసుకోవాలని. నా మొహం చూసి చూడలేక అలా విసుక్కుంటాం. తీసుకెళ్ళి వాటర్ అన్ని వంపేసి నీట్గా క్లీన్ చేసుకుని వచ్చారు. ఆ మోసేటప్పుడు సరిగ్గా మోసు మోయలేదనుకుంటా, ఆ చేయి దగ్గర తెగిందనమాట. మిర్రర్ కదా, సరిగ్గా ఈక్వల్గా పట్టుకోవాలండి. వంకరగా పట్టుకున్నా కదా ఇరిగిపోతుంది, మనకన్నా గీసుకుంటుంది అనమాట. అసలు టెన్ ఇయర్సా టెన్ ఇయర్స్ కాదు, మాకు మ్యారేజ్ అయ్యే టెన్ ఇయర్స్ అయింది కదా, దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అండి వీటిని కాపాడుకుంటూ వచ్చాను. ఇది ఎక్కడ కూడా పగలకుండా. అసలు ఇదిగోండి చేయి దగ్గర కోసుకుందంట, అసలు మీకు పట్టుకుంటూ కూడా రాలేదని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. ఫస్ట్ వాటర్ వేసాను, దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను, లైట్గా, ఎక్కువ వేయలేదు. మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే ఏమన్నా అలాగా స్కిన్ అనేది పాడైపోయిందేమో అని డౌట్ వచ్చిందనమాట. సో మొత్తానికి లాస్ట్కి నాలుగు మిగిలినాయి కదా, పెద్ద చేప చనిపోయింది, తర్వాత రెండో చేప కూడా చనిపోయింది, మూడో చేప అటు ఇటు కదులుతూ ఉంది. ఇంకా లాస్ట్కి ఒకటే ఫిష్ ఉందనమాట. త్రీ మంత్స్ అయిందండి తీసుకొచ్చి. త్రీ మంత్స్ అయింది కాబట్టి పర్లేదు, వర్త్ అనిపించుకోవాలి. ఎందుకంటే వెంట వెంటనే చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఫుడ్ వేయట్లేదు, అదొక ప్లస్ పాయింట్ అనుకుంటా. ఇంక నాకు ఏమనిపించిందంటే, ఈ డెకరేషన్ కోసం పెట్టాం కదా, అది కానీ గీసుకుపోయి ఏమైనా స్కిన్ పాడైపోయిందేమో అని డౌట్ వచ్చింది. సో నేనైతే ఒక మూలకు పెట్టేస్తున్నాను, నాలుగు మూలల నాలుగు మధ్యలో ఉంటే అటు ఇటు కదులుతుంటే ఏమవుతుందంటే గీసుకుపోయి అవి అవి ప్లాస్టిక్ కదా, అందుకని స్కిన్ ఏమైనా పాడైపోయిందేమో అనిపించింది. కేరింగ్ తీసుకోవాలండి, కేరింగ్ తీసుకోకపోతే ఇలాగే ఉంటుంది. మన పిల్లల్ని ఎలాగైతే చూసుకుంటున్నామో అలాగే చూసుకోవాలి. కానీ మా వాళ్ళు ఆడుకుంటున్నారులేండి దీంతో, అదొక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది నాకు. ఇంక మధ్యలో పెట్టాను, ఆ చేప వచ్చేసి ఆ మధ్యలో దూరుతుందనమాట, ఇరుక్కుపోయింది ఇందాక. సర్లే అని చెప్పేసి మళ్ళీ డెకరేషన్ అంతా కూడా మధ్యలో పెట్టాను. ఇది పంప్ అనమాట, లోపల ఉన్న వాటర్ అంతా కూడా పైకి తీసుకో. ఇంకో ఒక చేప చనిపోతా చనిపోతా ఉంది కదా, దాంట్లో వేసాను. అసలు ఎలా ఉంటుంది ఏంటని, అయినా సరే బతకట్లేదు. ఇంకా నేను ఏం చేశానంటే ఇందులో వాటర్ ఉన్నాయి బకెట్లో, దాంట్లో వేసేసి ఇంకా బయట పెట్టేస్తాను, ఎంతసేపు ఉంటుందో. మళ్ళీ చనిపోయిందనుకోని చేప దాంట్లో, మళ్ళీ ఆ వాటర్ అనేది వేస్ట్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ క్లీన్ చేయాలి, చనిపోయిన వాటర్తో నీళ్ళుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇంకా లైట్ వేసేసి కొంచెం సేపు ఉంచుతాను, లోపల అది ఒక్కతే ఆడుకుంటూ ఉంటుంది. పాపం అనిపించింది, ఒక్కతే మిగిలిపోయింది. మళ్ళీ తీసుకొస్తారులేండి ఇంకొక రెండు దీనికి జో జోడీ కింద. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ అయిపోయిందండి. నిన్న మా వారు అవుటింగ్కి వెళ్ళారని చెప్పాను కదా ఆఫీస్ వాళ్ళతోటి.
ఇంకా నాకు బోరు కొట్టిందనమాట చాలా. ఏదైనా వాళ్ళు ఉంటేనే కదా ఎక్కువ ఇంట్లో పనులు ఉండేవి, సండే పైగా. ఇంకా వంట చేశాను, బిర్యానీ చేశానండి. అసలు బాగా వస్తుందా రాదా అన్నట్టు నేను వీడియో షూట్ చేయలే, కానీ ఎంత బాగా వచ్చిందంటే ఫ్రైడ్ రైస్ బిర్యానీ రెండు పూటలు కొండేశాను అనమాట. ఇంకా ఇది నైట్ వస్తారు కదా వాళ్ళు తింటారులే అని, నైట్ సరిగ్గా కూడా తినలేదు, అందుకని వీడియో కూడా సరిగ్గా షూట్ చేయలేదు, బాగా రాదేమో అనుకుని. టేస్ట్ మాత్రం చాలా బాగా. ఈసారి వీడియో షూట్ చేస్తానండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా బోర్ కొట్టింది కదా, ఆల్రెడీ మార్నింగ్ రెండు బ్లౌజులు కుట్టేశాను, ప్లెయిన్ బ్లౌజులు. ఆ తర్వాత ఏం చేస్తామని చెప్పేసి నేను వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే రోజు వీడియోస్ పెట్టి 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 ఇంకా మాట్లాడలే ఓపిక లేక ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ పాత వీడియోస్ ఉన్నాయి ఎడిటింగ్ చేసినవి, అవి అప్లోడ్ చేశాను. ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయాలని టకటక బ్లౌజ్ కట్ కుట్టడం, కట్ చేయడం, కుట్టడం, కట్ చేయడం, కుట్టడం, కట్ చేయడం, కుట్టడం, మొత్తానికి మూడు బ్లౌజులు అండి. లైనింగ్ బ్లౌజులు మూడు కూడాని కట్ చేసి కుట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. మెల్లగా అంటే వెంట వెంటనే కాదులేండి, రెస్ట్ తీసుకుని రెస్ట్ తీసుకుని అంటే మార్నింగ్ రెండు ప్లెయిన్ బ్లౌజులు, మధ్యాహ్నం మధ్యాహ్నం అంటే నాలుగు గంటల వరకు మూడేమో లైనింగ్ బ్లౌజులు. ఈ మూడు కూడా కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ వీడియో షూట్ చేశాను. దెబ్బకి మొబైల్ అనేది ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా ఏది పోస్ట్ చేయాలనుకున్నా కూడా ఇంకా మెమొరీ ఫుల్ మెమొరీ ఫుల్ అని వస్తుంది. ఇదే తలనొప్పి అయిపోయింది నాకు. ఇంకా అవన్నీ వీడియోస్ అనేవి ఇవి రోజు ఎడిటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఈయనేమో అక్కడ ఫుడ్ బాగాలేదంట, సరిగ్గా బాగాలేదు నాకు నచ్చలేదని చెప్పేసి ఇక్కడ ఫుడ్ కొంచెం తినేసి పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేవగానే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు వాటర్ వస్తాయి. ఏం జరిగిందో తెలుసా ఈరోజు? అదే చెప్తున్నాను కదా, నా నేను చేసే తింగర పనులకి అలా ఉంటాయి. వాటర్ వచ్చే రోజు అనమాట. అయితే నేను ఎప్పుడు కూడా వాటర్ వస్తుంది అనగా నీళ్ళన్నీ వంపేసి మంచిగా క్లీన్ చేసేసుకుని బిందెలన్నీ ఉంచుకుంటాను. ఈరోజు నా బ్యాడ్ లక్ ఏంటో కానీ అవి రాకుండానే నీళ్ళన్నీ వంపేశాను, వస్తాయని బిందెలు కడిగేసాను, బకెట్లన్నీ కడిగేసి పక్కన పెట్టాను, అంతే. ఆ వాటర్ ఎక్కడైతే ఓపెన్ చేస్తారో, అదే మనకి వాటర్ ఓపెన్ చేసే పర్సన్ ఉంటారు కదా, ఆ ఓపెన్ చేసే హోల్ దగ్గర అంట కారు అడ్డంగా పెట్టారంట. ఎవరి కారో తెలియట్లేదు, చాలా హడావిడిగా ఉంది అక్కడ. అసలు కారు తీస్తేనే అది మన నల్ల అనేది ఓపెన్ చేస్తారన్నమాట. ఏడైపోయింది, ఏడు ఏడు గంటలకు వస్తాయి వాటర్. ఏడైపోయింది, ఎనిమిది అయిపోయింది, తొమ్మిది అయిపోయింది, అయినా సరే వాటర్ రావట్లేదు. అమ్మ ఇది ఎలా అయితే మా ఆయన మొదలు పెట్టేశారు ఇంకా రామాయణము, నీకు అసలు ఎంత కంగారు ఏంటి ఇది అదే, ఇంకా తెలిసిందే కదా మనం ఏదైనా తప్పు చేస్తే ఎలా ఉంటుందో హస్బెండ్లకి. అయితే అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ కాల్ చేశాను అనమాట. అంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయిందిలేండి వేరే దానికి, అదే వేరే షిఫ్ట్ అయిపోయారు, కానీ వేరే వాళ్ళు ఉన్నారు కదా నాకు హెమ్మింగ్ చేస్తారు. అమ్మాయి కాల్ చేసి నాకు ఒక డబ్బా నీళ్ళు కావాలి, మీ సైడ్ మంచి నీళ్ళు వస్తాయి కదా అంటే సరే అని చెప్పేసి ఇంకా మా వారిని పంపిస్తే ఆయన తిట్టుకుంటూ వెళ్ళారు. ఉన్న నీళ్ళు వంపేసుకున్నాం, అందరి దగ్గరికి వెళ్ళి అడగ అడగాల్సి వస్తుందని చెప్పేసి ఆయన విసిగి విసుకున్నారనమాట. ఇంకా ఏదో రకంగా ఒక డబ్బా నీళ్ళు అయితే వచ్చినాయి. రెండు బిందెలు వస్తాయన్నమాట ఒక డబ్బాడికి. సో ఆ రెండు బిందెలు అయితే ప్రస్తుతానికి ఉన్నాయండి. మరి రేపు వస్తుందా సాయంత్రం వస్తుందా సంగతి ఇప్పటికి ఇంకా తెలియదు. సో అదనమాట. ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసామంటే ఎప్పటికప్పుడు ఇంకో ఇలాగే ఉంటుంది. రోజు నీళ్ళు నాకేంటో కానీ రోజు నేను ఏం చేసేదాన్ని, నీళ్ళు వచ్చిన తర్వాతే కడుక్కునేదాన్ని. ఈరోజు ఏమైందో తెలీదు. <laughs> ఒక్కొక్కసారి నా బ్రెయిన్ అదే అలాగే ఉంటుంది. ఇంకా ఈయన చేత తిట్లు తినడానికి నేను బాగా రెడీగా ఉంటానన్నమాట. ఈ చిక్కుడుకాయ, ఇది బంగాళదుంప, కొంచెం జీడిపప్పు వేసాను. ఆ జీడిపప్పు నానబెట్టడం కూడా మర్చిపోయాను. అసలు నానబెట్టుకుని వేసుకోవాలి, పై పైన కడిగేసి వేసేసాను. ఇంకా అలాగా ఉడకాలంటే టైం పడుతుంది అని చెప్పేసి ఒక్కటే ఒక విజిల్ వేయించాను. ఎందుకంటే మనకి జీడిపప్పు ఉంది కదా, పైగా చిక్కుడుకాయలు కూడా అన్ని పురుగులేనండి. చిక్కుడుకాయలో అరకిలో చిక్కుడుకాయలు తీసుకొస్తే పది కూడా మిగలలేదు. అమ్మో ఈ కాలంలో తీసుకురాకూడదు అనిపించింది. దానికంటే ఒక టైం ఉంటుంది కదా, ఈ టైంలో అన్ని పురుగులే ఉంటాయంట. సో ఫైనల్గా అయితే కర్రీ అయితే ఒక విజిల్ అయిపోయిన తర్వాత దగ్గరికి అయ్యేదాకా ఉంచాను. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశల పిండి ఉందండి ఇంట్లో, దోశలు వేసాను. కొంచెం పుల్లగా ఉంది, ఏం చేస్తాం, అలాగే అడ్జస్ట్ అయిపోయాము. చట్నీ కూడా చేసేసి ఇంకా తినేసి, ఇంకా తెలిసిందే కదా మన టైలరింగ్ వీడియోస్ పెట్టుకుంటాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఈ కొంచెం వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఇప్పుడు దొరికింది టైము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.